Kaleshwaram లో అవినీతి జరిగింది, Kaleshwaram కట్టుడు తప్పు, ఇంజనీరింగ్ లోపాలు ఉన్నాయి, డిజైన్ లోపాలు ఉన్నాయి, ఇట్లా రకరకాల ఆరోపణల మధ్య Telangana గవర్నమెంట్ Kaleshwaram Project మీద ఒక కమిషన్ వేసింది. అదే JusticePCGhosecommission. ఇది ఏకసభ్య కమిషను, ఆయన ఒక్కడే ఉంటాడు, ఆయనే చైర్మన్, ఆయనే మెంబరు, అంతా ఆయనే చూసుకుండు. ఆ కమిషను కాలపరిమితి ముగిసింది. ఆయన 600 పేజీల సుదీర్ఘ రిపోర్ట్ని Telangana ఇరిగేషన్ సెక్రటరీకి అందించి ఆయన వెళ్ళిపోయిండు. అంటే ఈ కమిషన్ పని అయిపోయింది, ఈ కమిషన్ వెళ్ళిపోయింది. ఈ మొత్తం Kaleshwaram విచారణ, Kaleshwaram కమిషను, Kaleshwaram లో అవినీతి, Kaleshwaram డిజైన్ లోపాలు, ఈ అన్నిటినీ మొత్తం KCR చుట్టూ తిప్పడానికి చాలామంది ప్రయత్నించారు. అయితే ఇప్పుడు ఈ రిపోర్ట్లో ఏముంది? నిజంగానే KCR ఇరికిచ్చే ముచ్చట ఇందులో ఏమన్నా ఉందా? లేదంటే KCR నిప్పులెక్క తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకుంటాడా అనే ముచ్చట్లు ఇప్పుడు చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్. చాలామంది ఇందులో ఏముంది అనే విషయం తెలుసుకోవడానికి ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే ఇందులో ఏముంది అనే విషయం ఇప్పటికీ సీక్రెటే. కానీ ఈ నివేదిక ఇచ్చే ముందు JusticePCGhose ఒక ఇంగ్లీష్ రిపోర్టర్ అడిగిన ప్రశ్నలకి ఒక రెండు సమాధానాలు చెప్పిండు. దాన్ని బట్టి మనం కొంతవరకు అంచనా వేయొచ్చు. ఆ అంచనా ఏందో తెలుసుకోబోయే ముందు the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ Kaleshwaram కమిషన్ రిపోర్టు ఇచ్చిండు. ఇచ్చి అయిపోయిన తర్వాత ఆయన కొద్దిమంది విలేకరిని కలిసిండు. ఆ కలిసినప్పుడు ఒక ఇంగ్లీష్ రిపోర్టరు ఆయనకు ఒక క్వశ్చన్ వేసిండు. ఇంతకీ KCR పేరు ఈ రిపోర్ట్లో ఉందా, KCR ఇరుక్కునే ముచ్చట ఏమన్నా ఇండ్లుందా అని చెప్పి అడిగిండు. దానికి JusticePCGhose ఇచ్చిన సమాధానం ఏంటంటే, who is KCR, KCR ఎవరు? సో ఇక్కడ మనకు తెలిసే విషయం ఏంటంటే KCR ప్రస్తావన దాదాపు ఇందులో లేకపోవచ్చు. తర్వాత అదే విలేకరి ఇంకో ప్రశ్న ఏం అడిగిండంటే, క్యాబినెట్లో చర్చ జరగకుండానే ఏకపక్షంగా KCR దీన్ని డిజైన్లని అన్నింటిని ఆమోదించి అనుమతులు ఇచ్చిండంట కదా. దీనికి JusticePCGhose ఇచ్చిన సమాధానం ఏంటంటే, గవర్నమెంట్ అంటే కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్, అంటే గవర్నమెంట్ అంటే క్యాబినెటే, ముఖ్యమంత్రి ఒక్కడు కాదు. అంటే ముఖ్యమంత్రి అనుమతి ఇచ్చిండు అని ఎక్కడా ఉండదు. ఏ ప్రభుత్వ ఫైల్స్లో కూడా ముఖ్యమంత్రి అనుమతి ఇచ్చిండు అని ఉండదు. గవర్నమెంట్ అనుమతించింది అని ఉంటుంది. గవర్నమెంట్ అనుమతించిందంటే క్యాబినెట్ అనుమతించింది అన్నట్టే లెక్క అనేది ఈ వ్యాఖ్యల్లో తేలుతుంది. ఇదే విషయాన్ని గతంలో మాజీ మంత్రి, ఇప్పుడు BJP ఎంపీ ఈటల రాజేందర్ కూడా చెప్పిండు. ఇట్లాంటి విషయాల్లో KCR చాలా జాగ్రత్తగా ఉంటాడు. ప్రతి విషయాన్ని అటో ఇటో క్యాబినెట్ పర్మిషన్ తీసుకుంటాడు. కాస్త వెనుకో ముందు, అంటే ముందు నిర్ణయం తీసుకుని తర్వాత క్యాబినెట్ పర్మిషన్ తీసుకోవడమా, లేదా ముందు క్యాబినెట్ పర్మిషన్ తీసుకుని తర్వాత నిర్ణయం తీసుకోవడమా, ఏదో ఒకటి ఖచ్చితంగా చేస్తాడు. ఇట్లాంటి విషయాల్లో KCR చాలా జాగ్రత్తగా ఉంటాడు అని. అయినా కూడా ఈ Kaleshwaram Project, ఈ కమిషను, ఈ వ్యవహారంలో KCR మీద ఆరోపణలు ఆగలేదు. మొత్తం ఈ Kaleshwaram కమిషను 19 నెలలల్లా 115 మందిని విచారించింది. అందులో మాజీ ముఖ్యమంత్రి KCR, మాజీ మంత్రులు ఈటల అండ్ హరీష్ రావు కూడా ఉన్నారు. వీళ్ళు కాక మొత్తం అప్పట్లో Kaleshwaram ప్రాజెక్టులో పనిచేసిన ఇంజనీర్లు, ఆఫీసర్లు, అట్లనే ఈ Kaleshwaram ప్రాజెక్టుని కట్టిన ఎల్ఎన్టీ కంపెనీ, ఆ కంపెనీకి సంబంధించిన ప్రతినిధులను కూడా ఈ Kaleshwaram కమిషన్ విచారించింది. Kaleshwaram కమిషన్ విచారణ స్టార్ట్ అయినప్పటి నుంచి, అంతెందుకు అంతకంటే ముందు నుంచే, Kaleshwaram Project కట్టేటప్పటి నుంచే చాలామంది ఆరోపణలు ఏంటంటే, ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో 1,00,000 కోట్ల అవినీతి జరిగింది. ఈ 1,00,000 కోట్లని KCR ఫ్యామిలీ దోచుకొని దాచుకుంది. ఇది చాలామంది చెప్తున్న మాట. అంతేకాదు, BJP కూడా అన్నది ఏంటంటే Kaleshwaram Project KCR ఫ్యామిలీకి ఏటీఎం లెక్క తయారైంది. సరే, ఇదంతా పక్కన పెడితే ఇప్పుడు ఈ కాళేశ్వరం కమిషన్లో నిజంగానే ఈ అవినీతి మీద ఏమైనా విచారణ జరిగిందా? అవినీతి గురించి ఏమైనా ఉంటుందా అంటే ఆల్మోస్ట్ లేదనే చెప్పొచ్చు. ఎందుకంటే కాళేశ్వరం కమిషన్ మొత్తం ఎంక్వైరీ చేసిందంతా తమ్మిడిహెట్టిలో కట్టాల్సిన బ్యారేజ్, ఇది యాక్చువల్గా ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు కదా మొదట, అందులో భాగంగా తమ్మిడిహెట్టి దగ్గర కట్టాల్సిన బ్యారేజ్ని మేడిగడ్డ దగ్గరికి ఎందుకు మార్చిర్రు, దీని మీద ప్రధానంగా విచారణ జరిగింది. దీని తర్వాత జరిగిన విచారణ ఏంటంటే దీనికి డిజైన్లు చేసి ఇచ్చింది ఎవరు, ఈ డిజైన్లని ఆమోదించింది ఎవరు, వీటిల్లో లోపాలు ఎందుకు వచ్చినాయి. అంతేకాదు, ప్రాజెక్టు కంప్లీట్ కాకముందుకే ఈ ఎల్ఎన్టీ కంపెనీ, ఈ ప్రాజెక్టు కట్టిన ఎల్ఎన్టీ కంపెనీ ఏదైతుందో దానికి ఎందుకు నో అబ్జెక్షన్ లెటర్ ఇచ్చేశారు, అంటే అంత బాగుంది అని చెప్పి ఎందుకు లెటర్ ఇచ్చేసిర్రు. ఫైనల్గా Kaleshwaram Project కట్టి 5-6 ఏళ్ళు అవుతున్నా దాని మెయింటెనెన్స్ ఎందుకు గాలికి వదిలేసిర్రు. సో మొత్తం ఈ టెక్నికల్ ఇష్యూస్ మీదనే అక్కడ విచారణ జరిగింది. దీనికి సమాధానం చెప్పాల్సింది ఎవరు? ప్రాజెక్టుని ఒక చోటు నుంచి ఇంకో చోటుకి ఎందుకు మార్చిర్రు అనేది ఎవరు చెప్పాలి? నీటి సంఘం నిపుణులు చెప్పాలి. దీనికి సిడబ్ల్యూసి మార్చమంది అని చెప్పి గవర్నమెంట్ చెప్తుంది. నెక్స్ట్ డిజైన్లు గీసేది ఎవరు? సెంట్రల్ డిజైన్ కమిషన్ గీయాలి. ఆ తర్వాత డిజైన్లను అప్రూవ్ చేయాల్సింది ఎవరు? ఇంజనీర్లు ఓకే చెప్తే క్యాబినెట్ అప్రూవ్ చేయాలి. ఇట్లా ప్రతి విషయంలో టెక్నికల్ ఇష్యూ ముడిపడి ఉంది. ఇదంతా స్టెప్ బై స్టెప్ జరిగిన ప్రాసెస్. ఒకరు అనుమతి ఇచ్చిన తర్వాత ఇంకొక అనుమతి, ఇంకొక అనుమతి తర్వాత ఇంకొక అనుమతి, ఇట్లా స్టెప్ బై స్టెప్ జరిగిన ప్రాసెస్. దీంట్లో చాలామంది ఇన్వాల్వ్ అయ్యి ఉంటారు, చాలా సంస్థలు ఇన్వాల్వ్ అయ్యి ఉంటాయి. ఇక్కడ తప్పెక్కడ జరిగింది అనేది తేలుతుంది తప్ప KCR అవినీతి చేసిండా, KCR సొంత డిజైన్లు చేసిండా అని చెప్పి అక్కడ తేలదు. అంతేకాదు, ఈ విచారణలో పాల్గొన్న కొద్దిమంది ఐఏఎస్లు అట్లాగే కొద్దిమంది ఇంజనీర్లు ఏం చెప్పారంటే ఇది మా డెసిషన్ కాదు, మొత్తం కేసీఆరే తీసుకుండు, ఈ డెసిషన్ అంతా కేసీఆరే తీసుకుండు అని చెప్పిండు. కానీ కాళేశ్వరం కమిషన్ ఏం చెప్పిందంటే దానికి ఎవిడెన్స్ ఏంది, కేసీఆరే నిర్ణయం తీసుకుంటా అనడానికి మీ దగ్గర ఏం ఎవిడెన్స్ ఉంది? జస్ట్ నోటి మాటతో చెప్పారు తప్ప వాళ్ళు ఏం ఎవిడెన్స్లు చూపించలేకపోయారు. అంతేకాదు, ఈ కాళేశ్వరం కమిషన్ విచారణ ఎప్పుడైతే జరుగుతుందో ఆ టైంలో కోదండరామ్ లాంటి చాలామంది వెళ్ళి కాళేశ్వరం కమిషన్ దగ్గరికి వెళ్ళి ఒక పేపర్ మీద సుదీర్ఘమైన వ్యాసం రాసుకొని వెళ్ళి, ఇగో కాళేశ్వరం కమిషన్లో 1,00,000 కోట్ల అవినీతి జరిగింది, ఇక్కడ ఇక్కడ ఇంత ఇంత అవినీతి జరిగింది అని చెప్పి తీసుకెళ్ళి జస్టిస్ పీసీ ఘోష్కి ఇచ్చిర్రు. ఆయన ఒకే ఒక మాట చెప్పిండు, ఓకే ఫైన్, కానీ దీన్ని ఇవ్వాల్సిన పద్ధతి ఇది కాదు, అఫిడవిట్ చేసి తీసుకురండి, రెండోది ఏంటంటే వీటికి ఆధారాలు తీసుకురండి అని చెప్పి వాళ్ళని పంపించారు. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు ఎప్పుడు కమిషన్ ముందుకు వెళ్ళలేదు. అంతేకాదు, అవినీతికి సంబంధించిన ఆధారాలు ఏమైనా ఉంటే ఇవ్వండి అని చెప్పి గవర్నమెంట్ని కూడా అడిగింది. కానీ గవర్నమెంట్ కూడా ఎట్లాంటి ఆధారాలు ఇవ్వలేకపోయింది. 1,00,000 కోట్లు కాదు, కనీసం 1 కోటి కూడా దోచుకున్నట్లు అందులో ఎవరూ నిరూపించలేకపోయారు. అంతేకాదు, ఈ ఎలక్షన్స్కి ముందు 2023 Telangana అసెంబ్లీ ఎలక్షన్స్కి ముందు Revanthreddy పీసీసీ చైర్మన్గా ఉన్నప్పుడు వెళ్ళి సిబిఐ వాళ్ళకు కూడా ఒక 4-5 పేజీల వ్యాసం రాసుకెళ్ళి కంప్లైంట్ చేసి వచ్చిండు. అయినా కూడా వాళ్ళు ఇప్పటి వరకు ఈ కేసులోకి ఎంటర్ కాలేదు. రీజన్ ఏంటంటే సరైన ఆధారాలు దొరక్కపోవడమే.
వాళ్ళు ఏ చిన్న ఆధారం దొరికినా ఇన్ని రోజులు ఉపేక్షించేటోళ్ళు కాదు. సో ఇక్కడ ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే ఈ కమిషన్ రిపోర్ట్ మొత్తం మీద టెక్నికల్ ఇష్యూసే తప్ప అవినీతికి సంబంధించిన అంశాలు ఉండకపోవచ్చు. అంతేకాదు, JusticePCGhose ఆ ఇంగ్లీష్ రిపోర్టర్కి చెప్పిన సమాధానాల ప్రకారం KCR పేరు కూడా ఈ రిపోర్ట్లో ఉండకపోవచ్చు. సరే, ఇదంతా పక్కన పెడితే విద్యుత్ కొనుగోళ్ల మీద కూడా ఒక కమిషన్ వేసింది. ఆ కమిషన్ రిపోర్ట్ ఇచ్చి 9 నెలలు అవుతుంది. ఇంతవరకు ఆ రిపోర్ట్ని కూడా గవర్నమెంట్ బయట పెట్టట్లేదు. రీజన్ ఏంటంటే ఏమీ తేలదు ఇట్లాంటి విషయాల్లో. సో ఇదంతా చూస్తుంటే ఇవంతా పొలిటికల్ ఆరోపణలు, రాజకీయ ప్రయోజనాల కోసమే తప్ప దీంట్లో కర్ర విరిగేది ఉండదు, పాము చచ్చేది ఉండదు.